క్రైస్తవ కీర్తన పుస్తకం నుంచి రెండు వందల ఎనభై మూడవ కీర్తనను పాడుకొనుచు మన ఆరాధనను ప్రారంభించుకుందాము. కీర్తన రెండు వందల ఎనభై మూడవ కీర్తనను పాడుకుందాము. స్తోత్రార్పణార్పితము.
మరియు గురులమ్మకి వందనాలు. మన సమాజం మారుతున్నప్పటికీ మనలోని ఆలోచనలు మారడం లేదు. అబ్బాయిలు పుడితే తల్లిదండ్రులైన మీరు చాలా ఆనందపడుతున్నారు, పార్టీలు చేసుకుంటున్నారు. కానీ అమ్మాయి పుడితే మమ్మల్ని మీరు భారంగా చూస్తున్నారు. అబ్బాయి అబ్బాయిల అబ్బాయిల కంటే మమ్మల్ని తక్కువగా ప్రేమిస్తారు. కానీ దేవుడు అబ్బాయిలని అమ్మాయిలని సమానంగా ప్రేమిస్తాడు. అబ్బాయి అమ్మాయిలమైన మేము దేవుడు ఇచ్చిన బహుమానం. దేవుడు మమ్మల్ని గొప్ప ప్రణాళిక చేత సృష్టించాడు. అమ్మాయిలమైన మేము మీరు సృష్టినంతటిలో ఆశీర్వదించిన వా కలిగిన వారుగా పెంచి ప్రే ప్రేమించాలని ప్రార్థన.
I am a girl. I'm not a burden. I am a blessing, blessing. I am a girl. I am a child of God, fearfully and wonderfully made. I'm a gift to my parents. I care for the world. I make every place that I step in beautiful. I'm a girl. I'm a blessing. I'm a girl. I'm a blessing.
Oh, I'm a girl. I'm a blessing. I'm a girl. I'm a blessing. Oh, oh. God created me with a plan and purpose. Awesome are His thoughts for my life. I am full of gifts and full of talent. I will shine, I will shine, I will shine. I'm a girl. I'm a blessing. I'm a girl. I'm a blessing. Oh, oh. I'm a girl. I'm a blessing. I'm a girl. I'm a blessing. Oh, oh.
పక్షుల కంటే శ్రేష్ఠులం, సృష్టిలోన శ్రేష్ఠులం, ప్రేమంటే దేవునికిష్టము. పక్షుల కంటే శ్రేష్ఠులం, సృష్టిలోన శ్రేష్ఠులం, ప్రేమంటే దేవునికిష్టము. అవి విత్తవు కోయవు, గరిసె లేదు కొట్టు లేదు, అయినా వాటిని పోషించువాడు దేవుడు. అయినా వాటిని పోషించువాడు దేవుడు. పక్షుల కంటే శ్రేష్ఠులం, సృష్టిలోన శ్రేష్ఠులం, ప్రేమంటే దేవునికిష్టము. పక్షుల కంటే శ్రేష్ఠులం, సృష్టిలోన శ్రేష్ఠులం, ప్రేమంటే దేవునికిష్టము. మాకు చింత లేదు, భీతి లేదు దేవుడుండగా, అయినా మా చింతలంత తీసివేయును,
మా ప్రియ పరలోకపు తండ్రి ప్రభువా, ఈ కల్చరల్ సండేను నీకు మహిమకరంగా జరిగి ఉన్నదని మేము తలంచుచున్నటువంటి వారముగా ఉన్నాం. ప్రభువా, క్రమముగానే కేకును మేమందరము కూడా ఒకరికొకరు పంచుకోనాయనగా ఆ కేకు ఏ విధముగా మధురముగా ఉన్నదో మా జీవితంలో కూడా అదే క్రమముగా మధురముగా ఉండులాగున నీవే కృప చూపమని మా ప్రభు యేసు క్రీస్తు ద్వారా ప్రార్థించున్నాం తండ్రి, ఆమేన్.
ఊపండి. అవి ఆరిపోయేదాకా ఊపాలా.